Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎస్, ఈ వ్లాగ్ వచ్చేసరికి avakayapreparationvlog అనమాట. ఇది ఎప్పటిదో మే వ్లాగ్, అంటే మేలో జరిగిన వ్లాగ్ నేను అప్పుడు షూట్ చేశాను. కానీ దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చి థంబ్నైల్ పెట్టి ఇది ఎడిట్ చేయడానికి నాకు ఇంత టైం పట్టిందనమాట. కొంచెం లిటిల్ బిట్ వర్క్ అండ్ బిజీలో ఉన్నాము. సో అందుకని చెప్పి ఎక్కువ వీడియోస్ ఎడిటింగ్ కూడా నాకు టైం ఉండట్లేదు. అవును, మీలో ఎంతమంది ఈ సంవత్సరం ఆవకాయలు పెట్టుకున్నారు అనేది నాకు కింద comment బాక్స్లో comment చేయండి. అండ్ రకరకాల ఆవకాయలు ఏమైనా పెట్టుకున్నారా లేదా అనేది కూడా నాకు కింద comment బాక్స్లో చెప్పండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ముందైతే ముక్కలు ఆల్రెడీ కొట్టించి తీసుకొని వచ్చేసాము. అండ్ అవన్నీ క్లీన్ చేయాలి కదా, సో ఆ క్లీనింగ్ పని మాత్రమే నేను చేశాను. ఎందుకంటే రిమైనింగ్ పని నేను ఏది సరిగ్గా చెయ్యను, మళ్ళీ మధ్యలో ఏది అటొచ్చి ఇటొచ్చినా సరే నాకే దెబ్బలు పడతాయి అని చెప్పి ఇంకా ఆ ముక్క తుడిచే వరకే నేను ఉంటానన్నమాట. ఆ తర్వాత అంతా వీడియో నేనే తీసుకున్నాను. అండ్ అక్కడ ఉప్పు కారం వేసే దగ్గర నేను ఉంటే మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ వేసేస్తూ ఉంటాను అని చెప్పి అక్కడ నేను ఉండలేదు. అండ్ మా అమ్మే మర్యాదగా ఇక్కడ ఉండద్దమ్మా నువ్వు అని చెప్పింది. ఇక్కడికి వచ్చేసరికి మేము ఈ సంవత్సరం మేము ఈ సంవత్సరం అనే కాదు ప్రతి సంవత్సరం నాలుగైదు రకాల ఆవకాయలు పెడుతూనే ఉంటాం. ఒకటేమో ఎర్ర ఆవకాయ, ఒకటేమో పచ్చ ఆవకాయ. అంటే పచ్చ ఆవకాయ అంటే కారం ఆడించి తెస్తారనమాట, పచ్చగా ఉంటుంది కారం అండ్ ఘాటుగా కూడా ఉంటుంది. అండ్ అది అయ్యాక మాగాయ్ అండ్ బెల్లం ఆవకాయ. బెల్లం ఆవకాయ అంటే స్వీట్గా ఉంటుంది. మాగాయ ఇన్ the sense avakayi ముక్కలు కొట్టేసి అంటే చిన్న చిన్న ముక్కల కింద కూర పచ్చడి ఇలా పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకు అంటే మెయిన్గా ఇంట్లో ఆవకాయ లేకపోతే సర్వైవ్ అవ్వలేరు అన్న వాళ్ళలో ఫస్ట్ మెంబర్ మా నాన్న. మా నాన్నకి చిన్నప్పటి నుంచి ఆవకాయ అంటే అసలు రోజు ఆవకాయ తినందే ఆయనకి ఒక రోజు గడవదనమాట. అదే పద్ధతి మళ్ళీ నాకు మా అక్కకి కూడా వచ్చింది. అండ్ అదే కాక మేము బీటెక్ హాస్టల్స్లో ఉండడం వల్ల హాస్టల్ ఫుడ్ సరిగ్గా నచ్చేది కాదు. సో అందుకని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళాక ఆవకాయ ఆవకాయ ఇంకా ఎక్కువ ఆవకాయకి ప్రియులం అయిపోయాం అనమాట. చాలా అంటే చాలా అలవాటు అయిపోయింది ఆవకాయ. సో వన్ ఇయర్ పెట్టకపోయినా సరే అసలు ఆ ఇయర్ అంతా మా బుర్ర పనిచేయదు ఆవకాయ తినకపోతే అన్నట్టు అయిపోతుంది. అండ్ ఎస్, మీలో ఎంతమంది హాస్టల్కి వెళ్ళాక ఆవకాయలు అంటే ఇష్టం అని అదే సారీ ఇష్టం వచ్చింది అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నాకు కింద comment బాక్స్లో comment చేయండి. అండ్ ఎస్, చీర్స్ అప్, మనం ఇద్దరం మనమందరం ఒకటే, ఆ జాతికి చెందిన వాళ్ళమే అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా డాడీ పెట్టడానికి గల కారణం ఏంటి అంటే మా అమ్మ అంటే కొంతమంది చేతితో కొంతమంది టేస్ట్ వస్తుంది కదా. సో కంపేర్ అంటే మా ఇంట్లో కంపేర్ చేస్తే మా అమ్మ చేతి కన్నా మా నాన్న చేతితో ఎక్కువ టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి మ్యాక్సిమం మా డాడీకి కొంచెం ఓపిక లేకపోతే కనుక, లేకపోతే ఆయనకి వర్క్ ఏమన్నా ఉంటే కనుక ఆయన పెట్టరు. లేకపోతే అన్ని సంవత్సరాలు మ్యాక్సిమం ఆవకాయ ఆయనే పెడతారు.
ఎందుకు అంటే మా డాడీ హ్యాండ్లో అంత టేస్ట్ వస్తుంది, అది మేము బిలీవ్ చేస్తాం కాబట్టి. అండ్ ఇక్కడ మా అమ్మ పెద్ద మా నాన్న పక్కన కూర్చొని ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, అంటే ఇస్తున్నట్టు ఆవిడ ఫీల్ అవుతుంది. కానీ మా అమ్మ కన్నా ఎక్కువ మా నాన్నకే తెలుసు ఆవకాయల కోసం, అంటే రేషియోస్ కానీ ఏది ఎంత వెయ్యాలి, అండ్ అది కాక నెక్స్ట్ నూనె అవన్నీ మా డాడీకి ఎక్కువ అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ పెట్టడం చూసి అది అంతా మా డాడీ పక్కనే ఉండేవాళ్ళు కదా, సో ఉండేవాళ్ళు కాబట్టి అదంతా అలా అలవాటు అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఆవకాయ ప్రిపరేషన్ అయిపోయింది. కానీ కలిపిన రోజే తినకూడదు కాబట్టి, అంటే ఉప్పు కారాలు చూస్తే సరే తెలియదు కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అలా పక్కన పెట్టి క్యాన్లో అది అయిన తర్వాత నెక్స్ట్ ఓపెన్ చేసి తినాలి. ఆ ప్లేట్లో మాత్రం అన్నం కలుపుకొని నేనే తింటాను, ఎందుకంటే నేను కాకుండా ఇంకెవరు తిన్నా వాళ్ళు నేను ఊరుకోను కాబట్టి. మా ఇంట్లో చాలా అంటే చాలా అల్లరిదాన్ని అనమాట. నిజంగా avakayi is a true emotion to me అనమాట, చాలా అంటే చాలా. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద comment బాక్స్లో comment చేయండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు comment బాక్స్లో comment చేయండి, నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. బట్ లిటిల్ బిట్ లేట్ అయితే అవుతుంది, ప్లీజ్ దానికి మీరేమనుకోవద్దు. అండ్ మీరు చేసే ప్రతి comment నేను చదువుతున్నాను, దాని దాని అకార్డింగ్గా నేను వీడియోస్ కూడా రికార్డ్ చేస్తాను. Yes, thank you so much for watching my channel. Bye, take care, have a nice day, see you soon in another vlog. Bye bye.